నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రంలో నాయుడుపేట గురుకులం పాఠశాలలో ఫుడ్ పాయిజన్ గురై అత్యవసర చికిత్స పొందుతున్న 12 మంది విద్యార్థులను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పరామర్శించారు. ఒకరోజు నిల్వ ఉంచిన ఆహారాన్ని విద్యార్థులకు తిరిగి ఆహారంగా పెట్టడం వల్లే ఈ ప్రమాదం సంభవించిందని, దీనిపై సంబంధిత హాస్టల్ సిబ్బందిపై కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. నాయుడుపేట గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ సూళ్లూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి పరామర్శించారు. ఆసుపత్రిలో విద్యార్థులకు అందుతున్న వైద్యుల సేవల గురించి వారిని అడిగి ఆమె తెలుసుకున్నారు. విద్యార్థులు తిన్న ఆహారం ఫుడ్ పాయిజన్ అయ్యి డయేరియాగా మారడంతో విద్యార్థులు అనారోగ్యం పాలయ్యారని ఆమె పేర్కొన్నారు. గురుకుల పాఠశాలలో శానిటైజేషన్ సరిగ్గా లేదని, అలాగే సూళ్లూరుపేట గురుకుల పాఠశాలలో కూడా శానిటైజేషన్ పై ప్రత్యేక శ్రద్ధ వహించి వారికి అందుతున్న ఆహారంపై కూడా దృష్టి సారిస్తామని ఆమె తెలియజేశారు.
ఇవాళ Doctor BR Ambedkar social welfare educational ఇన్స్టిట్యూట్లో డయేరియా అని తెలిసింది. ఆల్మోస్ట్ 165 పీపుల్ చిల్డ్రన్ బాగా ఎఫెక్ట్ అయ్యారు. కొంతమందికి వామిటింగ్స్, ఎక్కువ మందికి డయేరియాతో బాధపడుతున్నారు. సో నిన్న మధ్యాహ్నం తిన్న ఫుడ్ మళ్ళీ మిగిలిందని ఈరోజు మార్నింగ్ కూడా పెట్టడం వల్ల నిన్న మధ్యాహ్నం నుంచి పిల్లలు స్టమక్ పెయిన్, డయేరియాతో ఎఫెక్ట్ అయ్యారు. సో అందరినీ హాస్పిటల్స్కి షిఫ్ట్ చేశాము. ముగ్గురికి కొంచెం కండిషన్ బాగాలేకపోతే, కొంచెం పల్స్ ఫీజిబుల్గా ఉంటే వాళ్ళని నెల్లూరుకి షిఫ్ట్ చేశాము. అక్కడ కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ సూళ్లూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో 12 మంది అడ్మిట్ అయ్యారు. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇంకా కూడా వస్తున్నారు. సో అక్కడ హాస్టల్స్ కూడా విజిట్ చేసి వచ్చాము. అక్కడ శానిటైజేషన్ సరిగ్గా లేదు, లైక్ బాత్రూమ్స్ అంతా అన్హైజీన్గా ఉన్నాయి. అక్కడ అందరికీ ప్రిన్సిపల్కి వాళ్ళకి కూడా చెప్పేసి వచ్చాము. సో తప్పకుండా యాక్షన్ తీసుకొని ఇంకా నుంచి అలా లేకుండా మనం అంతా చేంజ్ చేయడానికి ప్రయత్నిస్తాం. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఏ స్కూల్లో కూడా వాచ్మెన్స్కి కానీ శానిటైజ్ చేసే వాళ్ళకి కానీ ఎలాంటి జీతాలు ఇవ్వట్లేదు. సో వాళ్ళు అందుకనే రెగ్యులర్గా పని చేయట్లేదు, చాలామంది వెళ్ళిపోతున్నారు. సో అక్కడున్న 800 పీపుల్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది 500 పీపుల్. అంతమంది కిడ్స్కి ఇద్దరు మాత్రమే ఉన్నారు బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి. సో అందుకని అన్హైజీన్గా ఉంది. సో ఇంకంతా మారుస్తాము. మన ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా అన్ని చర్యలు తీసుకొని పిల్లలందరూ సేఫ్గా ఉండేలాగా చూస్తాము. ఇప్పుడు అక్కడ ఉంచకుండా అది శానిటైజ్ చేసేంత వరకు పిల్లల్ని కొంచెం పక్కన బిల్డింగ్స్కి షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఫుడ్ అంతా కూడా సప్లై చేస్తున్నాం. తప్పకుండా పిల్లలందరూ సేఫ్గా ఉండేలాగా చూస్తాం. Thank you.
Madam, దీని మీద వార్డెన్స్ ఏమన్నా మార్చేదమ్మా?
వార్డెన్ యాక్చువల్గా హాస్టల్లోనే ఉండాలి, బట్ అతను తాల్వాయిపాడులో ఉంటున్నాడంట. అక్కడ క్వార్టర్స్లో ఉండట్లేదు. సో అతనికి కూడా వార్నింగ్ ఇచ్చాము, మేబీ అతను సస్పెండ్ చేస్తారు.
సూళ్ళూరుపేటలో కూడా అదే పరిస్థితిలో ఉంది కదా. సూళ్ళూరుపేట మనం భోజనం జరిగింది.
అన్ని గురుకుల పాఠశాలలు అదే తీరులో ఉన్నాయి.
అదే అండి, ఇప్పటి వరకు ఎవరు కరెక్ట్గా లేరు.
నాణ్యమైన ఫుడ్ ఏమైనా అందిస్తున్నారా?
ఇంక నుంచి అంత మారుతుంది, అన్నీ మారుస్తాము. Thank you.